మొక్కజొన్న పంటలో ఎపిసోడ్ వన్కి స్వాగతం. ఈ వీడియో మీకు ఉపయోగపడకపోతే చూసిన తర్వాత ఉపయోగపడే వారికి షేర్ చేయండి. మొక్కజొన్న వేయాలనుకునేవారు, ఎక్కువగా లాభాలు పొందాలి అనుకునేవారు నేను చెప్పే టిప్స్ని వినండి. మొదట పొలాన్ని బాగా దున్నాలి. ఎక్కువ లోతు దున్నకూడదు, ఎందుకంటే మట్టి పేలలు ఎక్కువగా వస్తాయి. అందుకని గొర్రు వేసిన తర్వాత ఒకటికి రెండు సార్లు మిల్లర్ లేదా are tiller, Miller ఒక చోట మిల్లర్ అనవచ్చు, ఇంకో చోట టిల్లర్ అనవచ్చు. పొలంలో మట్టి పిల్లలు ఎక్కువ లేకుండా రెడీ చేసుకోవాలి. ఎందుకంటే మనం మనుషులతో నాటించేటప్పుడు కానీ ట్రాక్టర్తో వేసేటప్పుడు కానీ మట్టి పిల్లలు ఉంటే విత్తనాలు బయట పడే అవకాశం ఉంది. మనుషులు నాటేటప్పుడు పిల్లలు ఉంటే వాళ్ళు నాటలేరు కాబట్టి పైన పైన వేసుకుంటూ పోతారు. అందువలన మనం నీళ్ళు ఎప్పుడు ఎప్పుడైతే నీళ్లు వేస్తామో అప్పుడు గింజలు అనేది బయటపడే అవకాశం ఉంది. సో అందుకే పొలం రెడీ చేసుకునేటప్పుడు పిల్లలు అనేది లేకుండా మెత్తగా రెడీ చేసుకోవాలి. ఇది మొదట చూసుకోవాల్సిన పని. తర్వాత మెయిన్ విత్తనాలు. ప్రజెంట్ మార్కెట్లోకి చాలా కంపెనీలు అయితే వచ్చాయి. రకరకాల కంపెనీల విత్తనాలు అయితే మనం చూస్తున్నాం. ఏ సీజన్లో ఏ విత్తనాలు వేయాలనేది అర్థం కాదు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏ సీజన్లో ఏ విత్తనాలు నాటుకోవాలి, ఏ విత్తనాలు అయితే మంచివి, ఏ విత్తనాలు ఎన్ని క్వింటాలు అయితే గ్యారంటీగా వస్తాయి అనే దాని గురించి అయితే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.